అబ్బబ్బబ్బ, చూస్తే చూడండి మా అమ్మ, కూర చూస్తూ ఉంటే నోరైతే అలా ఊరిపోతుంది అన్నమాట. పర్ఫెక్ట్ గ్రేవీతో పర్ఫెక్ట్గా ఉడికిన మనకు చికెన్ కర్రీ చూడండి మామ, చపాతీలు అండ్ చికెన్ గ్రేవీ కర్రీ. ఇప్పుడు మనమైతే టేస్ట్ అది చూద్దాం ఏ విధంగా ఉందో మీకైతే ఇప్పుడు చెప్తానన్నమాట. హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. అందరికీ నమస్తే మామ. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే చికెన్లో చిక్కటి గ్రేవీ, అంటే చపాతీలోకి అండ్ పరోటాలోకి ఇటువంటి తినేటప్పుడు మనకైతే కొంచెం గ్రేవీ అనేది ఉండాలి కదా చికెన్లోకి. ఆ చికెన్ కర్రీ అయితే ఇప్పుడు చేయబోతున్నాం మనం. దానికి కాంబినేషన్గా చపాతీ చేయబోతున్నాం. అంటే ఇంత కూడా ఆయిల్ వేయకుండా చపాతీ చేసి ఆ చికెను ఈ చపాతీలు కలుపుకొని మనం అయితే తిందాం. మరి ఏ విధంగా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్ చిన్న లైక్ చేయండి. చాలామంది అనిపించవచ్చు గిన్ని రోజులు అవుతుందా వీడియో పెట్టక, చాలా రోజులుగా వీడియో గ్యాప్ గ్యాప్ తీసుకున్నా కానీ మీకు అనిపించవచ్చు. ఎందుకంటే మా వైఫ్ అయితే ప్రెగ్నెంట్ ఉండండి. ఆ ప్రెగ్నెంట్ ఉండడం వల్ల డెలివరీ అయింది. అంటే జనవరి పదో తారీఖు అయితే మా వైఫ్ అయితే డెలివరీ అయింది. బేబీ గర్ల్ అయితే పుట్టింది అనమాట, పాప పుట్టింది మాకైతే. అందువలన వీడియోస్ అయితే కొన్ని రోజులు ఆపేసిన. మా పాపకు, మా వైఫ్కు, మా ఫ్యామిలీకి మొత్తం కూడా మీ యొక్క సపోర్ట్, మీ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి ఈ వీడియో ద్వారా. అందుకే తొందరగా వీడియో చేస్తే మీకు చెప్పాలి ఈ గుడ్ న్యూస్ అన్నట్టుగా నేను ఈ వీడియో చేసిన చేసి మరి ఈ వీడియో మీకైతే అప్లోడ్ చేస్తున్నా. మీ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి కామెంట్లో, ఓకేనా? మరి ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. తర్వాత మూడు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, ఒక మూడు మిరపకాయలు, ఇగో మనకైతే కొద్దిగంత కొత్తిమీర తీసుకున్నా. ఇవన్నిటిని ఫస్ట్ మనం కట్ చేసుకున్న తర్వాత ఇగో చికెన్ మంచిగా నీట్గా కడుక్కొని మనం ముందుగా మూడు టమాటాలు కట్ చేసుకుందాం. తర్వాత చికెన్ అయితే కడుక్కుందాం. ఓవరాల్గా మనం చికెన్ అయితే కడిగేసినాం. ఇప్పుడు ఈ చికెన్ని మంచిగా మనం అయితే మ్యారినేషన్ చేసుకుందాం. మొత్తానికి అయితే వీడియో అయితే నేను స్టాండ్ పెట్టి వీడియో తీస్తున్నాను అండి. ఎందుకంటే మా వైఫ్ డెలివరీ అయ్యి ఉన్నది కదా, కొంచెం తనని ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనైతే ఆ స్టాండ్ పెట్టి ఇక వీడియో తీస్తున్నా. ఇక్కడ స్టాండ్ ఉన్నది చూడండి, ఈ యొక్క స్టాండ్ పెట్టి నేను ఇక్కడ ప్రిపరేషన్ చేసుకొని వీడియో తీస్తున్నా. కొంచెం వీడియోలో కొంచెం క్లారిటీ కానీ కొంచెం స్టాండర్డ్ విధానం కానీ మిస్టేక్ ఉంటే సారీ, క్షమించండి. ఎందుకంటే మనకు కొంచెం కెమెరామ్యాన్ క్లియర్ కదా, అందువలన కొంచెం ఇబ్బంది అయ్యి స్టాండ్ పెట్టి చేస్తున్నాం. అయినా కూడా పర్లేదు, మంచిగా తీయడానికి ట్రై చేస్తున్నాం. కొంచెం లేట్ తీసుకొని మంచిదే. వీడియో అయితే కొంచెం క్లారిటీగా మీకు మంచిగా అర్థమయ్యేటట్టుగా తీయడానికి అయితే ట్రై చేస్తున్నాం. చూసేయండి. మరి ఇప్పుడు మనమైతే చికెన్ మ్యారినేషన్ చేసుకుందాం. నేనైతే సరిపడా ఉప్పు అయితే వేసేస్తాను, ఒక సగం స్పూన్ దాకా పసుపు వేస్తాను.
ఒక మూడు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నా. మీకు తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి, నో ప్రాబ్లం. ఒక స్పూన్ దాకా ధనియాల పొడి వేస్తాను. ఒకసారి మంచిగా కలుపుకుందాం దీని అయితే మనము. ఇగో ఈ విధంగా మనం అయితే మంచిగా దీన్ని కలుపుకుందాం. ఇంకో ఈ విధంగా మనమైతే నీట్గా మ్యారినేషన్ చేసుకొని ఈ విధంగా మ్యారినేషన్ చేసుకొని పక్క అయితే ఉంచుకోవాలి. దీన్ని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ దాకా దీన్ని పక్క పెట్టుకొని ఇంకా వేరే పని తీసుకుందాం మనము. ఇగో ఈ విధంగా నేనైతే కడాయి అయితే పెట్టేసిన. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటాను. తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేసేస్తాను. ఇదిగో ఈ విధంగా లైట్గా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనమైతే ఇవి తీసేసుకుందాం. ఉల్లిగడ్డ ముక్కలు తీసేసుకొని పక్క అయితే పెట్టుకుందాం. ఇగో ఈ విధంగా మీకు లైట్గా అయితే రావాలన్నమాట బ్రౌన్ కలర్ అయితే. ఇప్పుడు ఇందులోకి మనం టమాటా ముక్కలు ఉన్నాయి కదా, టమాటా ముక్కలు కూడా వేసుకుందాం ఈ ఆయిల్లోకి. ఈ టమాటాలు కొంచెం మెత్తగా అయితే ఉడకాలి మనకు. మెత్తగా ఉడికి పచ్చి వాసన పోయేదాకా మనమైతే ఈ టమాటాలని ఇట్లనే ఫ్రై చేసుకోవాలి నూనెలో. మనకైతే టమాటాలు కూడా ఉడికినాయి మెత్తగా. ఇప్పుడు టమాటాలు కూడా తీసుకొని మనమైతే పక్కన పెట్టుకుందాం. నేనైతే ఒక పావు కేజీ దాకా పిండి అయితే పోసుకుంటాను. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటాను. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటాను. ఈ విధంగా మనమైతే ఒకసారి కలుపుకుందాం మంచిగా. ఇప్పుడు ఇందులోకి మనం అయితే వాటర్ అయితే కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకుందాం. ఈ విధంగా మంచిగా గట్టిగా వేసుకోవాలండి పిండి అయితే. ఇగో ఈ విధంగా మంచిగా సాఫ్ట్ అయితే వేసుకోవాలి పిండి. ఇగో ఈ విధంగా వేసుకొని దీన్ని ఒక పావు గంట సేపు దాకా పక్క అయితే పెడదాం. ఇప్పుడు మనము ఉల్లిగడ్డ ఉన్నాయి కదా ఫ్రై చేసుకున్నాయి, ఫస్ట్ ఉల్లిగడ్డ అయితే ఫ్రై మనం మిక్సీ అయితే పట్టుకుందాం. ఈ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకుందాం. మంచిగా మిక్సీ పడదాం. మొత్తం అయితే ఒక గిన్నెలో తీసుకున్నా పేస్ట్ మొత్తం. ఓవరాల్గా మనమైతే అన్ని తీరులా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద ఇగో ఈ మట్టి పాత్ర పెట్టుకొని కూర చేసుకుందాం. నేనైతే మట్టి పాత్ర అయితే పెట్టేసిన. ఆయిల్ అయితే నేను కొంచెం తక్కువనే వేసుకుంటున్నా, ఎందుకంటే మనం అందులో ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాం కదా, అందుకని నేను కొంచెం తక్కువనే ఆయిల్ అయితే వేసుకుంటున్నా. మనం మిరపకాయ ఒక్క కడిగేసుకున్నాం కదా, ఫస్ట్ ఈ మిరపకాయలు అయితే వేసుకుందాం. మిరపకాయలు కొంచెం వేగిన తర్వాత మనం ఈ పేస్ట్ అయితే వేసుకుందాం. ఉల్లిగడ్డలు టమాటాల పేస్ట్ అయితే వేసుకుందాం.
ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని అయితే మంచిగా మనం అయితే ఇందులో ఉండే పచ్చి వాసన పోయేదాకా, ఇందులో ఉండే వాటర్ మొత్తం క్వాంటిటీ పోయేదాకా మనం అయితే మంచిగా ఎంపుకోవాలండి. ఇగో చూడండి, మనకైతే మీద మొత్తం ఆయిల్ అయితే తెలియంది కదా. ఇగో ఇప్పుడు మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇందులో ఉన్న పచ్చి అంతా మొత్తం పోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి మనమైతే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేదాకా వేంపుకోవాలి. ఇగో ఇప్పుడు చికెన్ అయితే వేసుకుందాం. మనం హాఫ్ అన్ అవర్ దాకా పక్క పెట్టుకున్న చికెన్ కదా, ఈ చికెన్ కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇగో ఇట్లా ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లో కాదండి, లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక ఐదు నిమిషాల దాకా దీన్ని ఉడికించుకుంటే అందులో ఉన్న వాటర్ మొత్తం పైకి వచ్చి ఆ వాటర్ తోటి అనేది ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది అనమాట. కొద్దిసేపు దాకా మీడియం ఫ్లేమ్లో ఉంచి మూతలో పెట్టేద్దాం. కలుపుకుందాం కూరనైతే. చూడండి, మనకైతే ఇందులో వాటర్ అయితే ఊరినాయి, ఊరి మరీ ఇనికినాయి చూడండి. ఇందులో ఆయిల్ అనేది మొత్తం మనకైతే మీదైతే కనిపిస్తుంది కదా ఆయిల్. ఇప్పుడు మనం అయితే ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇగో ఓన్లీ మనము చేసుకున్న సూప్ మాత్రమే ఉన్నది ఇందులో. ఇప్పుడు మనం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం ఇందులోనే. నేను ఒక చెంబు వాటర్ అయితే పోస్తాను, అంటే ఈ ముక్క మొత్తం మునిగే విధంగా మనం అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఇంకో నేనైతే ఈ విధంగా అయితే వాటర్ అయితే పోసేసిన, ముక్క ఆడికాడికి మునిగే విధంగా అయితే పోసిన. ఇప్పుడు మనం ఫుల్ మంట పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలన్నమాట దగ్గరికి వచ్చేదాకా. మూత అయితే పెట్టేద్దామండి, ఉడికించుకుందాం. మినిమం ఒక ట్వంటీ మినిట్స్ దాకా మనం అయితే కూరను అయితే ఉడికించుకోవాలన్నమాట. మనకు కూర ఉడికేసరికి ఒక ఇరవై నిమిషాలు టైం పడుతుంది కదా. మనం ఇప్పుడు చపాతీలా చేసుకుందాం. నేనైతే చిన్న చిన్నగా ముద్దలా చేసుకున్నా. ఇగో ఈ విధంగా ముద్దలు చేసి నేనైతే చపాతీలా చేస్తాను ఇప్పుడు. ఇగో ఈ విధంగా అయితే మనం అయితే చపాతీలు చేస్తాను. మనకు ఇక్కడ కూర అయితే ఉడుకుతుంది కదా, ఇప్పుడు మనము చపాతీలు అయితే మంట మీద కాల్చుకుందామండి. చూడండి మరి, ఓకేనా. ఇగో ఈ విధంగా కాల్చుకోవాలన్నమాట అన్నిటినీ.
ఓకే అండి, మనకైతే కూర అయితే ఒక ఇరవై నిమిషాల దాకా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒక ముక్కని అయితే మనం చించా చూసుకుందాం ఉడికిందా లేదని. మాంసం ముక్కని, ఈ ముక్కని మనం చించి చూసుకుందాం. ఓకే అండి, మనకైతే పర్ఫెక్ట్ ముక్క అయితే ఉడికింది. ఇందులోకి ఇప్పుడు మనము కొంచెం చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకుందాం. ఇందులోకి మనము షాప్లో దొరికే చికెన్ మసాలా ఉంటాయి కదా, ఒక సగం ఒక స్పూన్ దాకా వేసుకుందాం చికెన్ మసాలా అయితే. ఒక రెండు నిమిషాల దాకా మనము ఇట్లనే మీడియం అంటే లో ఫ్లేమ్లోనే మా కూరను అయితే ఉడికించుకుందాం ఈ మసాలా పట్టేటట్టుగా. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుందాం మనం. కొత్తిమీర వేసుకున్న తర్వాత కలుపుదాం ఒకసారి. మూత పెట్టేద్దాం. చూడండి, స్టవ్ ఆఫ్ చేసిన ఆల్రెడీ, అయినా కూడా ఉడుకుతుంది ఇట్లా, ఎందుకంటే మట్టి సర్వ కదా అందుకని ఉడుకుతుంది అట్లా. అబ్బబ్బబ్బబ్బ, చూస్తే చూడండి మా అమ్మ కూర చూస్తూ ఉంటే నోరైతే అలా ఊరిపోతుంది అన్నమాట. పర్ఫెక్ట్ గ్రేవీతో పర్ఫెక్ట్గా ఉడికిన మనకు చికెన్ కర్రీ. ఇప్పుడు ఈ కర్రీలోకి చపాతీలు పెట్టుకొని మనం అయితే తిందాం. మరి ఏ విధంగా ఉంటుందో మీకైతే ఇప్పుడు చెప్తాను నేను. ఒకసారి అలా మనం కలుపుకుందాం ఒకసారి కూరను అయితే. ఇప్పుడు వేసుకుందాం. ఈ విధంగా అయితే వచ్చేసింది అన్నమాట కూర అయితే, చికెన్ గ్రేవీ కర్రీ. ఇందులోకి ఒక ఐదు చపాతీలు మంచిగా మెత్తగా చూడండి ఎట్లున్నాయో ఈ విధంగా సాఫ్ట్గా చేసుకోవాలి. ఓకేనా? చూడండి మామ, చపాతీలు అండ్ చికెన్ గ్రేవీ కర్రీ. ఇప్పుడు మనమైతే టేస్ట్ అది చూద్దాం ఏ విధంగా ఉందో మీకైతే ఇప్పుడు చెప్తానన్నమాట. ఇప్పుడు మనమైతే టేస్ట్ అది చూద్దాం మామ. ఈ వండిన కొద్ది ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అనిపిస్తుంది అనమాట. బా ఎక్సలెంట్ వచ్చిందండి టేస్ట్ అయితే. బా ఎక్సలెంట్ టేస్ట్ అయితే.
బా అదిరిపోయిందండి టేస్ట్ అయితే. పది చపాతీలు ఉన్నా మంచిదే కానీ కూర మొత్తం ఖాళీ చేయొచ్చు, అంత టేస్ట్ అవుతుందన్నమాట. మర్చిపోలేరు మీరైతే. గ్రేవీ ఉంది కదా, గ్రేవీతో పాటు మనకు చపాతీ ముంచుకుంటే అబ్బా ఎక్సలెంట్ టేస్ట్ ఉన్నాయి. ముక్క కూడా మనకు పర్ఫెక్ట్గా ఉడికింది అనమాట, మెత్తగా ఉడికింది. చూసారు కదా మీరైతే చపాతీ అండ్ చికెన్ కర్రీ ఈ విధంగా మీరు చేసుకొని తింటే మీరు జన్మలో మర్చిపోలేరు, అంత టేస్ట్ అయితే ఉందన్నమాట. ఒకసారి ట్రై చేయండి మీరు, మన వీడియో పెట్టుకొని చూసుకుంటూ ట్రై చేయండి. కరెక్ట్ రాకపోతే ఇట్లా మీరు ఏమన్నానండి, అంత టేస్ట్ అవుతుందన్నమాట. ఇంతే మామ ఇవాళ రెసిపీ అవుతుంది. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. అంతవరకు వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.